Tirupati seat non local అభ్యర్థికి కేటాయించడంపై జనసేన పార్టీ నాయకులు అసమ్మతి తెలిపారు. అయితే ఈ విషయంపై జనసేన రాష్ట్ర అధికార ప్రతినిధి డాక్టర్ పసుపులేటి హరిప్రసాద్ తో మా ప్రతినిధి Kiran face to face.
Seat ఎవరికా అంటూ ఉన్న తరుణంలో ఎట్టకేకలకు ఆ ఉత్కంఠం తీరింది అని చెప్పుకోవచ్చు. ఎట్టకేకలకు జనసేన అధినేత pawan kalyan ఆర్ఎన్ శ్రీనివాసులకు తిరుపతి సీటును కేటాయిస్తూ కూడా నిర్ణయం తీసుకున్నారు. అయితే ఎప్పటి నుంచో తిరుపతి వాసిగా తిరుపతిలో ఉండి డాక్టర్ హరిప్రసాద్ గారు ఎప్పటి నుంచో పార్టీకి కష్టపడుతున్నారు. ఆయన మాటలు అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుంటాం. సార్ చెప్పండి సార్, నిన్న జరిగిన విషయాలు చూసుకుంటే అంటే మీరు గత మొదటి నుంచి కూడా ఎన్నో ఏళ్ళ నుంచి అటు ప్రజారాజ్యం పార్టీ రోజు నుంచి కూడా మీరు అటు అన్న కష్టపడ్డారు, ఇటు పవన్ కళ్యాణ్తో నడవాలనుకున్నారు. అయితే ఉన్నట్టుండి ఈ సీటు ఒక్కసారి ఆర్ఎన్ శ్రీనివాసులకి కేటాయించడంలో మీరు ఏమనుకుంటారు?
ఈరోజు రాష్ట్రం కష్టాల్లో ఉంది, అంధకారంలో ఉంది, ప్రజలందరూ కూడా కష్టాల్లో ఉన్నారు. దుర్మార్గ పాలన, ఈ దుర్మార్గ పాలన అంతమొందించడానికి కోసం pawan kalyan గారు, మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు వీరు కలిసికట్టుగా అంటే రాష్ట్రాన్ని గెలిపించడానికి, రాష్ట్ర ప్రజలను గెలిపించడానికి అడుగులు ముందుకు వేస్తున్నారు. రాజకీయంలో ఖచ్చితంగా మనం ఎప్పుడూ పార్టీకి, అధినాయకుడికి విధేయతగా ఉండాలి. ఈరోజు నాకు రెండు వేల పద్నాలుగులో సీటు రాకున్నా కూడా pawan kalyan గారు టీటీడీ బోర్డు మెంబర్ ఇచ్చారు. అలాగే ఈరోజు సీటు కాదు ముఖ్యం, గెలుపు ముఖ్యం. తిరుపతిలో గెలుపు ముఖ్యం. pawan kalyan గారి వ్యూహం చెప్పారు ఆయన, బర్డ్ వ్యూ, నేను విహంగ విహంగ వీక్షణంలో ఉన్నాను అని చెప్పారు. ఆయన ఈరోజు మోడీ గారిని, చంద్రబాబు నాయుడు గారిని కలిపి ఈ యొక్క వైసీపీ దుర్మార్గపు పాలన అంతమొందించడానికి ఆయన అడుగులు వేస్తూ ఉంటే, ఆయనే త్యాగం చేస్తూ ఉంటే, ఆయన సొంత అన్న సీటును కూడా త్యాగం చేశారు, నాబాబు గారి సీటుని కూడా. అటువంటి సమయంలో pawan kalyan గారి వెంట మనము ఉండాలి. ఆయన మాటే మాకు వేదం. జనసేన నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఖచ్చితంగా pawan kalyan గారి మాటను గౌరవిస్తారు, నడుస్తారు. ఈరోజు తిరుపతిలో కూడా శ్రీనివాసులు గారిని మేము అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటాం. జై జనసేన, జై pawan kalyan, జై హింద్.
లోకల్గా ఉన్న వాళ్ళు కొంతమంది లోకల్, నాన్ లోకల్ అని చెప్పేసి కూడా కొంతమంది నిన్న కొంత హోటల్లో సమావేశమే కూడా చేశారు. దాన్ని ఏ విధంగా చూడుతుంటారు సార్?
వాళ్ళు ఏదో బాధలో ఉన్నప్పుడు ఖచ్చితంగా శ్రీనివాసులు గారు చెప్పారు. ఆయన ప్రతి ఒక్కరిని కూడా పర్సనల్గా కలిసి వాళ్ళ అందరూ కూడా కలుపుకొని ఈ యొక్క తిరుపతిలో యుద్ధం చేసి ఖచ్చితంగా గెలుస్తామనే ధైర్యంలో ఉన్నారు. ఖచ్చితంగా మేమందరం కూడా ఎవరైతే నిరాశ వాళ్ళు ఉన్నారో వాళ్ళందరితో కూడా కలిసి నూటికి నూరు శాతం అందరినీ కలుపుకొని జనసేన, తెలుగుదేశం, బీజేపీ నాయకులందరినీ కూడా, ఇప్పుడు బీజేపీలో ట్రై చేశారు సీటు కావాలని, తెలుగుదేశంలో ట్రై చేశారు, జనసేనలో నేను ట్రై చేశాను. కానీ ఇక్కడ మనకు ముఖ్య లక్షణం ఏంటి? ఇక్కడ వైసీపీ అభ్యర్థిని ఓడించడం. కాబట్టి అందరూ కలిసి వస్తారు, కలిసి ముందుకెళ్ళి జనసేన అభ్యర్థి శ్రీనివాసులు గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకుని తీర్థం.
జై జనసేన.
ఇది మొత్తం మీద కూడా జనసేన అభ్యర్థి ఎవరైతే ఉన్నారో పసుపులేటి హరిప్రసాద్ కూడా చెప్తున్నారు, ఏదైతే అధిష్టానం ఏదైతే నిర్ణయించిందో దానికి కట్టుబడి ఉంటామో, అదేవిధంగా అన్ని పార్టీలను కూడా కలుపుకోలుగా చేసుకుని ఇటు జనసేన కావచ్చు, టీడీపీ కావచ్చు, అదేవిధంగా జనసేన అభ్యర్థి అందరినీ కూడా ఒక్కసారిగా అందరినీ కలుపుకోలుగా చేసుకొని పోయి తిరుపతి విజయాన్ని జేఎంసీ శ్రీనివాసులకి కట్టబెడతామని చెప్పేసి కూడా ఆ పసుపులేటి హరిప్రసాద్ కూడా చెప్పే పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ రాజేష్తో కిరణ్, తిరుపతి నుంచి.